అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతకాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవడంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి మేలు కలుగుతుంది. ఆరోగ్యం మంచి ఆరోగ్యం పొందగలుగుతారు. ఆర్థిక పరిస్థితి పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు పిల్లల వైపు నుంచి అయితే కొన్ని ప్రతికూల వార్తలను వినే అవకాశాలు ఉన్నాయి. దీంతో మీ మనసులో బాధగా ఉంటుంది. ఈరోజు మీ జీవితంలో కొత్త కళను నేర్చుకోవాలని ఉంటుంది. ఇలా చేయకపోతే మీ మనసు గాయపడవచ్చు. ఇక నిన్న పెండింగ్లో ఉన్న ఏదైనా పనిని పూర్తి చేయవచ్చు. ఈరోజు ఈ రాత్రి మీకు కుటుంబంతో ఆనందంగా గడిపే ప్రయత్నాలు జరుగుతాయి. విద్యార్థులు తమ పరీక్షలకు వేగంగా సిద్ధం కావాలి. అప్పుడే వారు విజయావకాశాలు అందుకుంటారు. ఈరోజు మీ తండ్రి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. మరియు కుటుంబ వ్యాపారం గురించి తల్లిదండ్రుల నుంచి సలహాలు తీసుకోవడం ద్వారా మెరుగ్గా ఉంటుంది. అప్పుడే విజయావకాశాలు మీరు అందుకోగలుగుతారు. ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటే దాని నుండి ఉపశమనం పొందే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రాజకీయ రంగంలో అన్ని ప్రయత్నాల్లో విజయం కూడా సాధిస్తారు. కుటుంబ వ్యాపారంలో మీ తండ్రి నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి కొన్ని కొత్త ఆలోచనలు మీ మనసులోనికి వస్తాయి. ఈరోజు విలువైన వస్తువులు ఏదైనా మరి దొంగలించబడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఈరోజు మీ పని ఏదైనా చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది పూర్తి కావచ్చు. ఇది మీ మనసును ఉల్లాసంగా ఉంచుతుంది. ఈ రాత్రి మీ కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన సమావేశానికి కూడా హాజరు కావచ్చు. వ్యాపారం చేసే వ్యక్తులు ఈరోజు వ్యాపారంలో ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మీ బిజీ ప్రణాళిక నుంచి కొంత సమయం మీ జీవిత భాగస్వామి కోసం కేటాయించాలి. మీరు ఖచ్చితంగా ప్రేమ జీవితానికి సమయాన్ని ఈరోజు కేటాయించాలి, లేకపోతే గొడవలు అవుతాయి. ఈరోజు మీరు చేసేటటువంటి పనుల్లో శుభవార్తలు కూడా అందుకుంటారు. ఈరోజు వ్యాపారానికి అనుకూలమైన రోజు. మీకు శ్రమకు తగిన ఫలితము వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిల్లల బాధ్యతలు ఈరోజు నెరవేరుతాయి. మీరు ఇంటి నుండి పనిచేస్తున్నట్లయితే ఈరోజు మీకు మంచిగా ఉంటుంది. ఈరోజు రాజకీయ పరంగా కూడా గౌరవం, పదవులు, ప్రతిష్టలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీరు చేసే ప్రతి పని మీద మీకు ప్రశంసలు అనేవి అందుతాయి. లక్కీ సంఖ్య ఎనభై ఆరు, లక్కీ కలర్ గోధుమ. పరిహారంలో ఈరోజు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేయండి మరియు రాఘవేంద్ర స్వామి స్తోత్రాలను పఠించడం ద్వారా మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.